ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల నామం అనయః. నిన్న నయః గురించి చెప్పారు, ఈరోజు అనయః అన్నారు. అంటే తన మీద ఇంకొకరి ఆధిపత్యం లేని స్వామి గనహ గనక అనయుడు అన్నారని శంకరాచార్యుల వారు భాష్యం చెప్పారు. భగవంతుడు సర్వశక్తిమంతుడు, అన్నిటికీ సమర్థుడు, అన్ని సామర్థ్యమంతా కలిగిన స్వామి కనుక అనయః అన్నారు. సృష్టికి ఆయన చక్రవర్తి, ఆయనే సృష్టిస్తుంటాడు, పోషిస్తుంటాడు, లయం కూడా చేస్తూ ఉంటాడు. అటువంటి స్వామి ఆయన కంటే పైన ఎవరూ లేరు, ఆయనే ప్రథముడు. ఆయన కిందే అందరూ ఉంటారు, ఆయన చూపులోనే అందరూ ప్రవర్తిస్తూ ఉంటారు, ఆయన చూపులతో అందరూ కూడా నడుస్తూ ఉంటారు. అంటే ఆయన చూసిన చూపుతోనే వాళ్ళ యొక్క లక్ష్యాలను తెలుసుకుని అందరూ దేవతలతో సహా అందరూ భగవంతుని చూపిన చూపు యొక్క మార్గంలో నడిచి తరిస్తూ ఉంటారు తప్ప ఆయనకెవరు అధిపతులు అనేది లేరు. అందరికీ ఆయనే అధిపతి గనక, సర్వశక్తిమంతుడు గనక, సమస్త సృష్టికి ఆయనే చక్రవర్తి గనక, ఆయన పైన ఇంకొక నాయకుడు అధిపతి లేడు గనక ఆయన్ని అనయుడు అన్నారని మనకి తెలియజేశారు. మరి దుర్బుద్ధులైన రావణాదుల పట్ల కఠినుడైన స్వామి అనయుడు అని పరాశరులు భావించారు. అన్ని పరమభక్తుడు రావణాసురుడు. రావణాసురుని యొక్క భక్తితో చేసినటువంటి పూజలు ఎవరూ చేయలేరు. సహస్ర లింగార్చన తెల్లారేసరికి చేసేవాడట. మరి అటువంటి భక్తుడికి ఒక్క అవగుణం అరిషడ్వర్గాల్లో అంటే మనకి శత్రువు ఏ ఒక్కడు మనల్ని ఆక్రమించినా మనల్ని అధోగతికి తీసుకెళ్లాలని చూస్తాడు. వాడితో పోరాడి గెలవాలే కానీ వాడికి లొంగిపోతే అధోగతే. ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నవాడైనా కిందకి వచ్చేస్తాడు, అధోగతి పాలవుతాడు. అందుకని రావణాసురుడి అంత మరి కైలాసాన్నే ఎత్తాడు. మరి పరమ భక్తుడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందినటువంటి వాడు.
మరి ఎన్నో వరాలు పొందాడు. ఒక్క అవగుణం, ఆ కామం అనేటువంటి రాక్షసి శత్రువు ఆ రావణాసురుని ఆక్రమించి అంతటి ఉన్నతత్వాన్ని కూడా పోగొట్టి నీచత్వాన్ని, అధోగతిని చూపించింది. అందుకే ఒక్క శత్రువు మనల్ని ఆక్రమించిన అధోగతి అందరూ రావక్కల్లా. మామూలుగా మనం సహజంగా అనుకుంటాం, ఏ దుర్గుణం లేదు, ఇది ఒక్కటే ఉన్నది నాలో అనుకుంటాం. ఆ ఒక్కటి చాలు ఆ పాతాళానికి, అధపాతాళానికి తీసుకెళ్ళటానికి ఒక్క అవగుణం చాలు. మనకి తెలియకపోతే పర్వాలేదు, తెలిసి కూడా దాన్ని అధిగమించలేని అసమర్థతే వాణ్ణి అధోగతికి తీసుకెళ్తుంది. మనలో ఉన్నది ఈ ఒక్క అవగుణం అని మనకి తెలిసినప్పుడు ఎందుకు దాన్ని ఎదుర్కోకూడదు? శత్రువు బారి నుండి పో తప్పించుకోవాలి, చాకచక్యంగా అన్నా తప్పించుకోవాలి, పోరాడి గెలవాలి, ఏదో ఒకటి చేసి ఆ శత్రువుని నశింప చెయ్యాలే. కానీ ఆ శత్రువుకి లొంగిపోతే ఇంకెప్పటికీ కూడా వాడు పైకి రాలేడు. ఎన్ని జన్మలైనా ఎత్తుతూ ఉంటాడు. ఆ శత్రువు యొక్క సంకెళ్లలో వాడు బందీ అయిపోయి ఉంటాడు. మరి ఇంకా ఆ జన్మలకి, ఆ జన్మించిన జన్మకి అర్థం లేదు. అర్థమే లేనప్పుడు పరమార్థం అంతకంటే దరిదాపుల్లోనే ఉండదు. కనుక ఏ అవగుణం ఉండకూడదు. మన శత్రువుల్ని మన దగ్గరకే రానివ్వకూడదు. వాళ్ళు మరి స మంచి దైవ గుణాలు పైన ఉన్నాయి అంటే అసుర గుణాలు లోపల అణచబడి ఉన్నాయని అర్థం చెప్తారు. అవి పైకి రావాలని చూస్తూ ఉంటాయి. చూసినప్పుడు ఈ దైవ గుణాలతో వాటిని పైకి వచ్చే మార్గాన్ని లేక మార్గం వాడికి లేకుండా మూసేసి వాటిని అధ అధోస్థితిలోనే ఉంచాలి తప్ప అవి పైకి వచ్చినాయి అంటే ఎవ ఎవరికి అధోగుణాలు పైకి వచ్చినాయో వీడు అధోగతి పాలవుతాడు. ఉన్నత గుణాలు పైన ఉంటే వీడు ఉన్నత గతుల్ని, ఉన్నత స్థితిని పొందుతాడు. కనుక మరి శత్రువుని ఎవరూ ఇంట్లో ఉంచుకోరు కదా. మరి శత్రువు దొంగ అని తెలిసినప్పుడు ఆ దొంగని తరిమేస్తాము. మనకి చేత కాకపోతే పక్కన వాళ్ళ సహాయం తీసుకుని మరీ దొంగని తరిమేస్తాం. కానీ ఆ దొంగని ఇంట్లో ఉంచుకుని అదంతా దోసుకుపోతుంటే మనం చూసి సహించగలమా? ఊరుకుంటామా? అలాగే ఈ జ్ఞాన రత్నాలని అపహరించేటువంటి శత్రువులు అరిషడ్వర్గాలు. ఎంత జ్ఞానవంతుడైనా వాణ్ణి పడేసేటువంటి శక్తి ఈ అరిషడ్వర్గాలకి ఉంది. అందుకని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఈ గుణాలతో ఒక్కొక్క మహనీయుడు కూడా ఒక్క గుణంతో మరి అధోగతి పాలైన స్థితులు ఎన్నో ఉన్నాయి. అలా మరి ఏ తెలిసి మనకి మనలో ఉన్నది ఈ దోషం, ఈ తప్పు మనలో ఉంది, మరి ఏమీ లేదు నాకు ఇదొక్కటే లోపం అని మనకి తెలిసినప్పుడు మాత్రం దాన్ని చక్కగా ఆ లోపాన్ని తొలగించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. ఎందుకంటే మరి ఈ శరీరంతో పాటు పుట్టినటువంటి లోపం దాన్ని తగ్గడానికి చాలా కష్టం. ఇంకా శరీర లోపాలని చాలామంది వైద్యులు చక్కగా లోపాలని కూడా పూడుస్తున్నారు. చక్కగా అందంగా అందరికీ కనపడేటట్లుగా, వాళ్ళ జీవన శైలి చక్కగా జరిగేటట్లుగా ఆ లోపాలని వైద్యులు పూడుస్తున్నారు. కానీ మన మనసులో ఉన్న లోపాలు ఎవరూ పూడ్చలేరు. మరి పూడ్చేటువంటి గురువులు, పెద్దలు మనకి ఉన్నారు. ఉన్న వాళ్ళ యొక్క బోధలు మనం వినాలి, వాటిని మనసులో నిలుపుకోవాలి, ఆచరించాలి, వాటి ఫలితాన్ని అనుభవించాలి. అప్పుడే మనకు ఉన్నత గతులు లభిస్తాయి. మరి రావణాసురుడు అంత భక్తుడైనా గొప్పవాడైనా కూడా మరి రావణ బ్రహ్మ అంటారు. అటువంటి వాడు ఒక్క ఆ కామం అనే గుణానికి బలయ్యి అధోగతి పాలయ్యాడు. ఆ రావణాసురుడే కాకుండా ఆ రావణాసురుడితో కూడినటువంటి జనులందరూ కూడా నాశనమయ్యారు. లంకంతా నాశనమైంది. అందుకే ఒక అగ్ని కణం పుట్టిందంటే సర్వాన్ని దగ్ధం చేస్తుందంటారే, అలా ఆ విధంగా అంతా సర్వనాశనం అయిపోయింది. మరి ఆ రావణాసురుడికి గొప్ప గురువులు రాకపోయినా, గొప్ప గురువులు బోధించకపోయినా ఆ భగవంతుడు భార్య రూపంలో చెప్పాడు బుద్ధులు, తమ్ముడి రూపంలో చెప్పాడు జ్ఞానం. ఎన్ని ఎంతమంది చెప్పారు, ఆ సీతమ్మని వదిలేస్తే అనర్థాలన్నీ పోతాయి కదా, ఎందుకు మోహం అని చెప్పినా వినని స్థితిలో ఉన్నాడు రావణాసురుడు. అటువంటి వినకపోవటం వల్లే సర్వనాశనం అయిపోయాడు. మరి ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాలంటారు కదా, అలాంటి గొప్ప భక్తుడు ఆ శత్రువుకి బలైపోయాడు. అంటే మన శత్రువుని గెల గెలవలేక బాహ్య శత్రువుల్ని గెలవలేకపోయాడు. దాన్ని గెలిస్తే అసలు బాహ్య శత్రువులు అనేవాళ్ళే ఉండేవాళ్ళు కాదు కదా, అంతా మంగళప్రదంగానే ఉండేది. మరి అలాగే మరి రావణాసురుడు అంతటి వాడే బలైపోయాడు, గొప్ప జ్ఞాని. అందుకే రాముడు చివరికి బాధపడ్డాడట, ఇంత రావణ బ్రహ్మ ఆయన్ని ఇలా చెయ్యవలసి వచ్చిందే అని, ఇంత గొప్ప భక్తుడు అని తెలిసి తెలుసు కదా, అయినా తప్పలేదు, తన ధర్మాన్ని తాను నడుచుకున్నాడు. భార్యని రక్షించవలసిన ధర్మం భర్తగా ఉంది, అందుకని భర్తకు ఉంది గనక ఆ ధర్మాన్ని రక్షించాడు. ఆ తర్వాత ఆ పాప నివారణ కోసం శివలింగాల్ని కూడా ప్రతిష్ఠించాడు. మరి రాముడు అంతటి వాడే చెయ్యవాల అంటే ధర్మం కోసం చేశాడు, అయినా ఊరుకోలేదు. మళ్ళా ఆ పాప ప్రక్షాళన కోసం మరి మళ్ళీ పుణ్యకార్యమైన భగవంతుని అనుగ్రహం కోసం ప్రక్షాళన చేసుకోవడం కోసం శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. మరి అటువంటి స్థితి మన అటువంటి అధోగతికి తీసుకెళ్ళేటువంటి స్థితి ఆ శత్రువులకి ఉంది, అరిషడ్ వర్గాలకి. అందుకని మరి అటువంటి వాడిని భగవంతుడు కఠినంగా శిక్షించాడు, తప్పలేదు కనుక ఆయన్ని అనయుడు అన్నారని పరాశరులు భావించారు. నా అయహ అనయహ, లోకానికి తాను మాత్రమే శుభ విషయమై అల అలరారే స్వామి గనక అనయహ అన్నారని. అంటే మరి పరమాత్మే కదా అన్ని శుభాలను మంగళప్రదమైనటువంటి జగత్తుని, జీవుల్ని, మానవుల్ని అన్నిటినీ సృష్టించి చక్కగా హాయిగా ఉండమని ఆయన సృష్టించాడు. అలాంటి స్వామి గనక అనయహ అన్నారని చెప్పారు. అనా ప్లస్ యహ అంటే వాయువుని భూమి మీదకు ప్రసరింపజేసే భగవంతుడు గనక అనయుడు అన్నారని సత్యసంధుల వారి భావన. మరి వాయువు భూమి మీదకి ప్రసరి ప్రసరించకపోతే ఈ జీవుల ఎక్కువ ఆధారమే లేదు కనుక ఆ భగవంతుడు వాయువుని భూమి మీదకి ప్రసరింపజేసి జీవుల్ని సృష్టించి ఆ వాయువు మీద ఆధారపడి వాళ్ళ జీవనాన్ని గడుపుకునేటువంటి స్థితిని కల్పించాడు గనక ఆయన్ని అనయుడు అన్నారని సత్యసంధుల భావనలు. వాయువే ఆధారం అంటే మనకు అందరికీ తెలుసు, మన శ్వాసే వాయువు. ఆ వాయువు మరి ఆధారంగానే జీవులు ఈ లోకంలో మనగలుగుతున్నారు, జీవించగలుగుతున్నారు. అటువంటి స్వామికి అనయుడు అని సత్యసంధుల వారి భావన. అందుకని దేవతలందరూ కూడా ఓం అనయాయ నమః అని స్వామికి ప్రణామం చేస్తున్నారు. కనుక స్వామి అనయ అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి ఆ అరిషడ్వర్గాలను పైకి రానివ్వకుండా అడుగునే ఉంచి పైన దైవగుణాలైనటువంటి దేవతల్ని పైన ఉంచి మమ్మల్ని ఊర్ధ్వగతికి జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.